ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, నీ దగ్గర ఒకరు లెంపలేసుకుని క్షమించమని అడగాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎవరు? నీ దగ్గర క్షమాపణ అడగాల్సిన అవసరం ఏముంది? నీకు వారికి ఏంటి సంబంధం? వారు నిన్ను క్షమించమని ఎందుకు అడుగుతారు? నీ యొక్క ప్రేమ కోసమా, నీ డబ్బు కోసమా, నీ ఆప్యాయత కోసమా, లేకపోతే నీ యొక్క బంధం కోసమా అనేది దేనికోసమో అని ఈ సాయి మాటల్లో ఒక్కసారి విను తల్లి. ఆ బంధాన్ని దగ్గర చేసుకోవాలా, దూరం చేసుకోవాలా, వదులుకోవాలా, అసలు వద్దా, దగ్గరికి రానివ్వచ్చా అనేది కూడా ఇప్పుడు నీకు పూర్తిగా తెలుస్తుంది. నీకు ఒకరు చెంపలు వాయించుకొని మరీ, గుంజీలు తీసి మరీ క్షమాపణ చెప్పాలనుకుంటున్నారు తల్లి. వాళ్ళు ఎవరో కాదు, నీవారే, నీ దగ్గరి వారే, నీకు ఆత్మీయులే, నీకు ఇష్టమైన వారే. ఇంతకుముందు నీకు ఇష్టమైన బంధాలే, కానీ వారు ఇప్పుడు నీకు చాలా దూరంగా ఉన్నారు. చాలా దూరం అంటే మనుషులకి మనుషులకి దూరం, మాట్లాడుకోవడం ఇష్టం లేకపోవడం లేదు, కానీ మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలు అంటే అది కూడా లేదు, పెద్ద ఇబ్బందులు మనస్పర్ధలు అంటే అది లేదు. చిన్న ఒక మాట పట్టింపు వల్ల ఇద్దరూ దూరమైపోయారు. అది మీ భార్యాభర్తల బంధమా, అక్కా చెల్లెళ్ళ, స్నేహితుల, అన్నా తమ్ముళ్ళ, కుటుంబ సభ్యుల, తండ్రి కొడుకుల, లేకపోతే తోటి ఉద్యోగుల, ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి నీకు దగ్గర కావాలని ఎంతగానో ఆరాటపడుతున్నారు. ఆ వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడితే నువ్వు మాట్లాడతావా లేదా అని ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ప్రతి ఒక్క మాట చెప్పుకుంటూ ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకునేవారు. అలా ఉండే నువ్వు ఇప్పుడు వారితో దూరంగా ఉండడం వల్ల చాలా బాధపడుతున్నారు. వారు ఎక్కడ తప్పు చేశారు అని వారికి అర్థమయ్యే ఒక్కసారి నీకు క్షమాపణ చెప్పాలని, మన్నించమని అడగాలని, నీ నిన్ను కోరి నీ యొక్క ప్రేమతో దగ్గర కావాలని ఆశపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం వారు వస్తే వద్దనను అన్నట్టుగా ఉన్నావు. కానీ వారు తప్పక వస్తారు తల్లి, తప్పక వచ్చి నిన్ను మన్నించమని కోరుతారు, క్షమాపణలు అడుగుతారు. అలాంటప్పుడు ఖచ్చితంగా నువ్వు దూరం పెట్టొద్దు, తప్పకుండా నువ్వు క్షమించి దగ్గర చేర్చుకో. వారితో అన్యోన్యంగా ఇదివరకులా ఉండు. ఎందుకంటే నీ మంచైనా చెడైనా చూసే ఒక నిజమైన నిజాయితీ అయిన ఒక వ్యక్తి చిన్న ఒక్క మాట పట్టింపు వల్ల ఇలా దూరమయ్యి నువ్వు బాధపడి వారు బాధపడడం ఎంతవరకు సమంజసం చెప్పు? అది న్యాయమా? అది అవసరమా చెప్పు? వద్దు తల్లి, నువ్వు వారితో సంతోషంగా ఉంటావు. వారు మాట్లాడిన వారు ఒక సలహా చెప్పినా అది నీకు ఎంతో నచ్చుతుంది. అలాంటి బంధాన్ని దూరం చేసుకోవడం నీకు ఇష్టం లేదు. కానీ నిన్ను చిన్న మోసం చేశారనో, చిన్నగా తిట్టారనో, చిన్నగా గొడవ పడ్డారనో, అపార్థం వల్ల నీ మాట వినలేదనో, నీకు చెప్పకుండా ఒక పని చేశారనో, నీకు ఒక మాట దాపరికంగా రహస్యంగా ఉన్నారనో ఏదైనా కావచ్చు. మీ బంధం ఇప్పుడు ప్రస్తుతం దూరంగా ఉన్నా అతి త్వరలో దగ్గర అవుతుంది. వారికే వారే వచ్చి నీ చెంత చేరుతారు. నీ ఆప్యాయత కోసం పాకులాడుతున్నారు. ఒక్కసారి మాట్లాడితే చాలు అన్నంత ఆప్యాయతలో ఉన్నారు. నీ యొక్క ఫోన్ కాల్ కోసం, నీ యొక్క మాట పిలుపు కోసం, నీ కంటి చూపు కోసము నువ్వు ఎదురు పడితే నిన్ను చూసుకోవాలన్న సంతోషం కోసం వాళ్ళు పరితపిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకుంటావా? దూరం చేసుకోవద్దు తల్లి. ఆ వ్యక్తి ఇంతకుముందు నీకు ఎంత అన్యోన్యంగా ఉన్నారో ఒక్కసారి గుర్తుంచుకో. మీ మధ్య బంధం ఎంత గట్టిగా ఉండేదో ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఒక చిన్న మాట వల్ల దూరం పెట్టి ద్వేషిస్తూ కోపంగా ఉన్న నీ మనసులో వారంటే ఇష్టమే, కానీ నీ యొక్క ఆ కోపం అనేది దగ్గరకు చేరలేకపోతున్నావు. కానీ వారికే వారు వచ్చినప్పుడు దూరం మాత్రం పెట్టొద్దు తల్లి. ఎందుకంటే నీ మంచి కోరేవారు, నీ జీవితం సన్మార్గంలో నడిపేందుకు మంచి సలహాలు ఇచ్చేందుకు, నిజంగా నీ ఎదుగుదలను కోరేవారు, నిజంగా నీ యొక్క గెలుపుని ఆనందించేవారు, నీ సంతోషాన్ని కోరుకునేవారు, నీ ఓటమిలో వారు నీకు అండగా ఉండేవారు నిజమైన వ్యక్తులు. వారే వారు నీ కుటుంబ సభ్యులకు కావచ్చు, లేదా నీ యొక్క దాంపత్య భాగస్వామి కావచ్చు, ఎవరైనా సరే వారిని వదులుకోవద్దు. నీ యొక్క మీ మధ్య ఉన్న ఈ దూరాన్ని తగ్గించుకో. ఎలాగైనా దూరాన్ని తగ్గించుకొని అన్యోన్యంగా ఉండు. ఎందుకు దూరం అవ్వాలి? ఉన్నది ఒక్కటే జీవితం. ఆ జీవితంలో ఈ దూరాలు, అపార్థాలు, బాధలు అవసరమా? అందులో మనిషికి మనిషికి ఉన్న ఆప్యాయత ఎంత గొప్పదో కదా. ఆ ఆప్యాయత నువ్వు ఎందుకు దూరం చేసుకోవాలి తల్లి? ఆప్యాయంగా ఉండు, అన్యోన్యంగా ఉండు, సంతోషంగా ఉండు, వారితో ఆనందంగా ఉండు. నీకు ఏది సంతోషం అనిపిస్తే అది చేయి. నీ బాబా షిరిడిలో ఉన్నప్పుడు కూడా అందరినీ కలుపుకోలుగా నేను కలుపుకునేవాడిని. అవును తల్లి, షిరిడీలో నేను ఇతరుల మీద కోపడ్డా కూడా వెంటనే చేర తీసుకునేవాడిని. నాకు చటుక్కున కోపం వచ్చినా అందరి మీద ఆవేశపడి వాళ్ళని ఎంతగానో కోపడేవాడిని. అయినా తిరిగి వారు నా దగ్గరికి వచ్చినప్పుడు బాబా అని నా ఆప్యాయత కోసం వచ్చేవారు, నా యొక్క ఆశీర్వాదం కోసం వచ్చేవారు. కానీ నా కోపాన్ని ఆ క్షణమే అణచివేసుకుంటాను.
ఆ క్షణమే నా కోపాన్ని అణిచివేసుకుని నా బిడ్డలే కదా, నేను అందరినీ చేరతీసి దగ్గర చేర్చుకుంటాను, వారికి నా ఆశీర్వాదాన్ని ఇస్తాను, వారి మంచి మనసు కోరుకుంటాను, వారి మంచిని కోరుకుంటాను. ఈ సాయి బిడ్డవైన నువ్వు కూడా నాలాగే ఉండాలి కదా. ఈ బాబా చెప్పిన మాట నువ్వు వింటావు కదా. నీ బాబా నీకోసం మాత్రమే చెబుతాడని తెలుసు కదా. డబ్బు వస్తుంది పోతుంది, ఇక ఆస్తులు సంపాదించుకుంటావు, ఇప్పుడు పోతే మళ్ళీ కూడా సంపాదించుకుంటావు. కానీ నీకంటూ నిజాయితీ అయిన బంధాన్ని సంపాదించుకోలేవమ్మా. అటువంటి బంధాన్ని అస్సలు చేజార్చుకోవద్దు. ఒక మనిషి యొక్క సంబంధం, ఒక స్నేహం, ఒక ఆప్యాయత, ఒక బంధం ఏర్పడాలంటే అది దైవ నిర్ణయం అవ్వాలి. అలాంటి దైవ నిర్ణయాన్ని చిన్న కోపం వల్ల దూరం చేసుకోవద్దు. నీకంటూ ఒక వ్యక్తిని సృష్టించాడు అంటే ఆ బంధమేనేమో భగవంతుడు. అలాంటి బంధాన్ని అంటే భగవంతుడు ఏర్పరిచిన బంధాన్ని నువ్వు చేతులారా చేజార్చుకోవద్దు. నీకు కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని వారిని చూడగానే పోతుందిలే. తప్పకుండా మీరు కలుస్తారు, కలవాలి కూడా. వాళ్ళు మన్నింపమని అడిగిన మాటకి నువ్వు ఖచ్చితంగా మన్నించి, వాళ్ళు నీ వాళ్ళు కాబట్టి హక్ వెంటనే హక్కున చేర్చుకో. నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి నీ పేచీని ఖచ్చితంగా ఒక పక్కన పెట్టేసి నువ్వు వారిని దగ్గర చేర్చుకో. నువ్వు కోరుకున్న కోరికను నెరవేర్చే బాధ్యత ఈ సాయికి ఉంది కాబట్టి తప్పక నెరవేరుస్తాను. నమ్మకంతో ఉండు. ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను. నీకు ఏర్పడిన బంధం దగ్గరయ్యి నీకు అన్నిట్లో సహాయంగా, తోడుగా, ఆప్యాయంగా, నీకు అండగా, ధైర్యంగా ఉండే వ్యక్తి నీ దగ్గర కాబోతున్నారు. ఈ సాయి మాటను నమ్మావు కదా, నమ్మకంతో ఉండు, అంతే మంచి జరుగుతుంది అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.